ఫ్రెండ్స్, నేను మిలా మార్కెట్ అల్ఫైది స్ట్రీట్లో వచ్చాను. సో నేను నా ఫ్రెండ్ రావడం జరిగింది. మా ఫ్రెండ్ వచ్చేసి ఐఫోన్ ఎస్ఈ వాచ్ కొంటా అంటున్నాడు, దాంతోపాటు ప్లే స్టేషన్ కొంటా అంటున్నాడు. సో దానికోసం నేను చాలా రకాల షాప్స్ వెతుక్కుంటూ వచ్చాను. స్క్రీన్ ఫోకస్ అని చెప్పేసి ఈ షాప్ దొరికింది. దీనిలో మనకు చాలా తక్కువ ధరలో మొబైల్స్ ప్లస్ గ్యాడ్జెట్స్ ఇస్తా అని చెప్పి నాకు తెలిసింది. నేను ఎంక్వైరీ చేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం నిజంగానే వీళ్ళు తక్కువకి ఇస్తారా, ఎక్కువ ప్రైజింగ్లో ఉంటాయా అనేది నేను మీకు చెప్తాను. ఎలాగో ఇప్పుడు మాకు త్వరలో ఐఫోన్కి సంబంధించిన సేల్ రాబోతుంది, అంటే ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డే తర్వాత గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ రాబోతుంది. దానిలో మనకు తక్కువ ప్రైస్ దొరుకుతాయి. మరి ఆ ప్రైజింగ్ తోటి కంపేర్ చేస్తే దీనిలో తక్కువ దొరుకుద్దా ఎక్కువ దొరుకుద్దా అనేది చూద్దాం. ఇక్కడ యాక్చువల్లీ నేను ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రోతో పాటు ఇక్కడ ప్లే స్టేషన్ కొనుక్కుందాం అని చెప్పేసి వచ్చాను. ఈ షాప్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పింది ఏంటి అంటే, మనం ఏదైనా ఒక ఐఫోన్ కొనుక్కోవాలి అంటే మనకి ఇండియాలో జనరల్గా iPhone for example iPhone fifteen pro ఉందనుకోండి, అది ఎంత దొరుకుద్ది, ఒక లక్ష ఇరవై వేలకు ఏమో దొరుకుద్ది కదా. కాకపోతే అదే అమౌంట్ మనకి ఇక్కడ కంపేర్ చేసినట్టయితే చాలా తక్కువ దొరుకుతుంది. అంటే మనం ఇండియా నుంచి ఒక టికెట్ వేసుకొని వీసా పెట్టేసుకొని ఇక్కడికి వచ్చి మొబైల్ తీసుకెళ్ళి మళ్ళీ వెళ్ళొచ్చు అన్నట్టు. అంటే మనకు ఒక ట్రిప్ అనేది ఫ్రీగా జరిగిపోద్ది. సో యాక్చువల్లీ ఇక్కడ నేను వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే, ఈ బ్రో మన తెలుగు కూడా మాట్లాడుతున్నాడు.
Hi hi
సో నేను ఇక్కడ ఎందుకు తక్కువ దొరుకుతాయని చెప్పేసి నేను అడగడం జరిగింది. బ్రో, ఇక్కడ మనకు ఎందుకు ఐఫోన్ తక్కువ దొరుకుతుంది?
ఐఫోన్ ఎందుకంటే ఇక్కడ వచ్చి ఇది వచ్చి ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్, దీనికి ఇక్కడ ప్రైస్ వచ్చి ఫోర్ జీరో టూ జీరో. ఇక్కడ ఇండియా కంపేర్ చేస్తే divided by twenty three compare చేస్తే ninety two thousand four sixty. ఎందుకు ఇక్కడ తక్కువ అంటే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇండియాలో లేదు, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దానికే దీనికి ప్రైస్ తక్కువ.
అవును,
ఇక్కడ ఇండియా కంపేర్ చేస్తే దీనికి థర్టీ ఎయిట్ థౌసండ్ డిఫరెన్స్ ఉంది. ఇక్కడ థర్టీ ఎయిట్ థౌసండ్ తక్కువ fifteen pro max.
Actually friends మా బ్రదర్ చెప్పింది ఏంటి అంటే, మనకి ఇండియాలో ట్యాక్సెస్ పడతాయి. ఇక్కడ జిఎస్టీ ట్యాక్స్ అని చెప్పేసి ఆ ట్యాక్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఎక్కువ ట్యాక్సెస్ తీసేసుకుంటూ ఉంటారు కదా. కాకపోతే ఇక్కడ ట్యాక్సెస్ లేని కారణంగా మనకు ఆ మొబైల్ అనేది చాలా తక్కువ దొరుకుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే, మనకు ఫిఫ్టీన్తో పోల్చుకున్నట్టయితే ఈ ప్రో వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటే మనకు ఎక్కువ బెనిఫిట్ అన్నట్టు. ఈ ఫిఫ్టీన్ తీసుకుంటే మనకు డిఫరెన్స్ అనేది ఒక టెన్ థౌసండ్ మాత్రమే ఉంటుంది, కానీ ఇవి తీసుకుంటే మాత్రం ఒక థర్టీ ఫార్టీ థౌసండ్ వరకు అయితే డిఫరెన్స్ వస్తుంది. అంటే మీరు తీసుకునే వేరియంట్ ని బట్టి ఆ డిఫరెన్స్ అనేది మారిపోతుంది. ఫ్రెండ్స్, ఓన్లీ ఐఫోన్ అనే కాకుండా వీళ్ళ దగ్గర S twenty four ultra mobile కూడా దొరుకుతుంది. ఇది కూడా చాలా తక్కువ ధరకు ఉంది. జనరల్గా నేను ఇండియాలో ఆల్రెడీ మనం రివ్యూ చేసాం కదా, ఎస్ ట్వంటీ త్రీ అల్ట్రా చేసాం, ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా చేసాం కదా. దాంతో ఇక్కడ మనం కంపేర్ చేసినప్పుడు మాత్రం చాలా తక్కువ ధరకు అయితే వచ్చింది. సో బ్రో, ఎంత మనకు ప్రైస్ పడుతుంది?
దీనికి వచ్చి దుబాయ్ ప్రైస్ వచ్చి three zero five zero.
Three zero five zero.
India compare చేస్తే చూడండి nine three zero five zero divided by twenty three
So ఇక్కడ మనకు సెవెంటీ థౌసండ్ లో ట్వంటీ ఫోర్ అల్ట్రా ఎంత జీబీ బ్రో ఇది?
two fifty six with T D R A.
Two fifty six G B
T D R అంటే దీనికి వారంటీ ఉంది వన్ ఇయర్. వితౌట్ టీడీఆర్ అంటే కొరియన్ స్పెక్, దానికి ఏమి గ్యారంటీ వ్యారంటీ లేదు, అది చూడాలి.
okay ఓకే ఓకే ఇది కూడా బెస్ట్ బెనిఫిట్. ఇక్కడ మనకు వారంటీ కూడా ఇస్తారట వీళ్ళు. సో దాంతో పోల్చుకున్నట్టయితే సెవెంటీ థౌసండ్ అంటే నాకైతే తక్కువ అనిపిస్తుంది.
One year one year warranty ఉంది.
ఎందుకంటే ఆల్రెడీ మన తెలుగు టెక్ డీల్ ఛానల్లో మనం డీల్స్ చేస్తూ ఉంటాం. నేనైతే ఇప్పటి వరకు సెవెంటీ థౌసండ్లో అయితే డీల్ వేయలేదు. సో మరి దాని ప్రకారం చూసుకున్నట్టయితే మనకు చాలా తక్కువ ధరకే దొరికింది. ఆన్లైన్లో మనం చూసుకున్నట్టయితే one lakh twenty nine thousand అట్లా ఉంది. సో మరి కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీ థౌసండ్ వరకు తక్కువ వస్తుంది. ఒకవేళ మీరు ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా కొనుక్కోవాలి అనుకుంటే ఇండియాలో కొనుక్కునే బదులు ఒకవేళ మీకు దుబాయ్ ట్రిప్ ఉంటే స్క్రీన్ ఫోకస్ అని చెప్పేసి షాప్ ఉంటుంది.
ఓకే,
ఇది మార్కెట్ పేరు ఏంటి?
Bur Dubai Meena Bazaar, Al Fahidi street,
Bur Dubai Meena Bazaar అల్ఫ్రై అల్ఫ్రైది street.
Al Fahidi street.
ఈ అడ్రస్ గుర్తుపెట్టుకోండి. సో నేను ఇక్కడ వీళ్ళ మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను. సో ఇక్కడికి వచ్చేసి మనం తీసుకుంటే తక్కువ వస్తుంది. యాక్చువల్లీ నేను ఇంకా వేరే వేరే షాప్స్ కూడా తిరిగి చూశాను. సో అన్నిటికంటే కంపేర్ చేస్తే నాకు ఇక్కడే తక్కువ అనిపించింది. ఫ్రెండ్స్, నా చేతిలో ఎస్ ట్వంటీ త్రీ అల్ట్రా ఉంది. యాక్చువల్లీ నేను నా ప్రైమరీ డివైస్ అదే వాడుతున్నాను. సో మరి ఎస్ ట్వంటీ త్రీ అల్ట్రా అనేది ఎంత ఉంది అనేది మీరు గెస్ చేయండి. సిక్స్టీ థౌసండ్ మాత్రమే. ఓన్లీ సిక్స్టీ థౌసండ్లో వీళ్ళు ఎస్ ట్వంటీ త్రీ అల్ట్రాని సేల్ చేస్తున్నారు. సో అది కూడా మళ్ళీ మనకు దీనిలో టీడీఆర్ఏ ఉంది, అంటే వారంటీ ఇస్తారన్నట్టు. దాని ప్రకారం చూసుకుంటే చాలా తక్కువనే. అయితే మరి ఇక్కడ మనం మొబైల్ కొనుక్కోవడానికే కాకుండా వేరే ఏదైనా పనిలోకి వచ్చినప్పుడైతే మనం తక్కువ ధరకు దీన్ని తీసుకెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్ మొత్తం ఇదే ఉంది. ఎక్కడ చూసినా సరే మనకు ఐఫోన్స్, నెక్స్ట్ వచ్చేసి సామ్సంగ్ సంబంధించిన మొబైల్స్ ఇవే కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఇక మన ఇండియా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎక్కువ చూడడానికి కనిపిస్తున్నారు ఇక్కడ.
ఫ్రెండ్స్, మొత్తానికి ఇది దుబాయ్ నుంచి వచ్చిన రెండో రోజు తర్వాత వీడియో అన్నట్టు. ఆల్రెడీ ఈ మొబైల్ని నేను అన్బాక్సింగ్ చేయడం అయిపోయింది, ఎయిర్పాడ్స్ కూడా కొనుక్కున్నాను, దీన్ని కూడా అన్బాక్సింగ్ చేయడం అయిపోయింది, వాడడం అయిపోయింది. అయితే దీని రివ్యూ నేను తర్వాత చెప్తాను. కానీ మరి మీ అందరికి అనిపించవచ్చు ఫిఫ్టీన్ ప్రో ఎందుకు త్వరలోనే సెప్టెంబర్లో ఇంకో మూడు నెలలు ఆగితే సిక్స్టీన్ వస్తుంది కానీ అంటే, యాక్చువల్లీ నేను వెళ్ళిన పని వేరు, ఆ పనిలో భాగంగా దీన్ని కొనుక్కోవడం రావడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని కొనుక్కున్న వల్ల నాకు నలభై వేలు అయితే సేవ్ అయిపోయాయి. నా ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి దీనిలో కవర్ అయిపోయాయి. ప్లస్ నేను గోల్డ్ కూడా తెచ్చుకున్నాను. సో ఆ గోల్డ్ లీగల్గానే తెచ్చుకున్నాను అనుకోండి. సో దానిలో భాగంగా నాకు ఇంకా వేరే కొన్ని ఖర్చులు అనేవి మిగిలిపోయాయి. ఇంకా వేరే వేరే వస్తువులు కొనుక్కున్నాను. అంటే మా ఫ్రెండ్ ఒక అతను పిఎస్ ఫైవ్ తీసుకున్నాడు, ముప్పై ఐదు వేలకే పడింది. ఇప్పుడు మనం ఆన్లైన్లో చూసుకుంటే యాభై వేల వరకు ఉంది, అతనికి ఒక పదిహేను వేలు మిగిలిపోయింది. సో ఆ విధంగా ఈ ట్రిప్ ఏదైతే ఉంటుందో ట్రిప్ ఫ్రీగా జరిగిపోయింది అన్నట్టు. ఇవే కాకుండా దుబాయ్లో బుర్జ్ ఖలీఫా, ఫ్యూచర్ మ్యూజియం, ఇంకా చాలా రకాల ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేశాను. మొన్న ఈ మధ్య ఒక టెంపుల్ని కూడా ఓపెన్ చేశారు అబుదాబీలో, ఆ టెంపుల్ని కూడా కవర్ చేశాను. దీనికి సంబంధించిన వీడియో మొత్తం నేను మన బ్లాగ్ ఛానల్లో పెడతాను. చాలా సంవత్సరాల తర్వాత బ్లాగ్ ఛానల్లో తిరిగి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. సో ఓన్లీ ఈ టూర్స్ అనే కాకుండా డే టు డే లైఫ్లో జరిగే కొన్ని ఇంట్రెస్టింగ్ యాక్టివిటీస్ కూడా నేను మన బ్లాగ్ ఛానల్ హఫీజ్ బ్లాగ్స్ గుర్తుంది కదా, చాలా సంవత్సరాల తర్వాత చేశాను కాబట్టి మీరు మర్చిపోయి ఉంటారు. లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ కూడా పిన్ చేస్తాను. సో మరి అక్కడైతే జాయిన్ అవ్వండి, అక్కడ నుంచి అయితే మీరు నా బ్లాగ్స్ చూడొచ్చు. మొత్తానికి మనకు దుబాయ్లో ఐఫోన్ అనేది ఎందుకు తక్కువ వస్తుందంటే అక్కడ ట్యాక్సులు లేవు, మనకి ఇక్కడ ట్యాక్సులు ఉన్నాయి, అంతే తేడా. జిఎస్టీ అని చెప్పేసి ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పేసి మనకి ఇక్కడ ట్యాక్సుల రూపంలోనే చాలా ఎక్కువ డబ్బులు మనం పే చేయాల్సి ఉంటుంది. అవి అక్కడ పే చేయని కారణంగా మనకు ఈ మొబైల్ అనేది తక్కువ ధర దొరుకుతుంది. మరి ఇలా ఎన్ని మొబైల్స్ని తీసుకొని రావచ్చు అంటే ఎన్ని పడితే అన్ని తీసుకొని రావడం కుదరదు.
ఒకటో రెండో వరకు అలా అవుద్ది. ఇక మిగతా ఎక్కువ తీసుకొచ్చుకుంటే మీరు తీసుకొచ్చుకుని ఇక్కడ అమ్ముకుంటారంటే మాత్రం మనకు వాళ్ళ కస్టమ్స్లో పట్టుకుంటూ ఉంటారు కాబట్టి సో మనం తీసుకొచ్చేటప్పుడే కొన్ని జాగ్రత్తలు వహించుకొని మొబైల్ని అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. సో ఈ వీడియోనే కాకుండా నేను అక్కడ హ్యూమనాయిడ్ రోబో కూడా చూశాను ఫ్రెండ్స్, దానికి సంబంధించిన ఒక డెడికేటెడ్ వీడియో కూడా తీసుకొని రాబోతున్నాను. అంతేకాకుండా దుబాయ్లో లాటరీ టికెట్స్ కొనుక్కుంటే అవి నిజమా అబద్ధమా, కొంతమందికి ఎనిమిది కోట్లు పది కోట్లు లాటరీలు వస్తూ ఉంటుంది చూసారా. సో ఆ వీడియో కూడా నేను త్వరలో తీసుకొని రాబోతున్నాను. ఇట్లా చాలా అమేజింగ్ కంటెంట్ అయితే రాబోతుంది. సో మరి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోకపోతే ఆన్ చేసుకోండి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.